హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి rice recipe. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా చేసే rice తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పది నిమిషాల్లోనే ఈ rice రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత కొద్దిగా ఫ్రై చేయాలి. తర్వాత ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచి ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక ఒకటి టమాటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఉడికించుకున్న rice తీసుకొని ఇలా చల్లార పెట్టుకున్న తర్వాత ప్యాన్లోకి వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే rice recipe రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా పది నిమిషాల్లోనే ఈ rice రెసిపీని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.